ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, this is Ravindra Reddy. ఇది 20వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. దాని తర్వాత గేదెల ధరలు ఎలా ఉన్నాయి, ఏ ఏ రేట్లలో గేదెలు అమ్ముడైపోయినాయో ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ఈ ఎర్రగడ్డ మార్కెట్ హైదరాబాద్లో బోరబండ సైడ్ ఉంటుంది. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర ఒకవేళ గేదెలు, ఆవులు, దూడలు, పడ్డ దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే వాట్సాప్ త్రూ నేను గ్రూప్లో అండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు రైతులు, డైరీ ఫామ్ వాళ్ళు సేల్కి చెప్తుంటే నేను గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే జస్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి వాట్సాప్ గ్రూప్లో. నేను లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు.
గేదె అడ్డర్ క్వాలిటీలు చూడొచ్చు. దీంట్లో పాడి గేదెలు ఉన్నాయి. పాడితో పాటు పాలిస్తూ సుడి ఉండేటివి కూడా ఉన్నాయి. హెవీ సైజ్ ఉన్నాయి ఇవైతే చూసుకోవచ్చు గేదెలు. ఇక్కడ మధ్యలో జాఫరాబాది పంచకళ్యాణి కూడా పోయింది. మీకు ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు గేదెలు ఉంటాయి. నెక్స్ట్ ఇవి పడ్డ దూడలు. వీటి వయసు 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాల లోపు అట్లా ఉంటాయి. 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల లోపు ఉంటాయి. ఇలాంటి పడ్డదూడలు అయితే ప్రతి వారం వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు అమ్మకానికి. క్వాలిటీని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. 35,000 కాడ నుంచి 50,000 వరకు కూడా ఉంటాయి ఇవి రేట్లు. ఎర్రగడ్డ మార్కెట్కు ఎక్కువగా ముర్రా జాతి గేదెలు, జాఫరాబాదీ గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు, ఈ మూడు జాతి గేదెలు ఎక్కువ వస్తుంటాయి. కొన్ని బన్నీ, అప్పుడప్పుడు బూరి, మినీ జాతి గేదెలు ఉంటాయి. ఎక్కువ అయితే ఎర్రగడ్డ మార్కెట్కు సూడి గేదెలు వస్తాయి. చూడొచ్చు, ఇది 7 నెలల సుడితో ఉంది గేదె. ఇది 6 నెలలు ఉంది. ఇది 5 నెలలు ఉంది. దాని పక్కది 6 నెలలు ఉంది. ఇది 5 నెలలు ఉంది. ఎక్కువగా 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉన్న సుడి గేదెలు ఎక్కువ ఉంటాయి. ఇది 6 నెలలు ఉంది. సైజులు చూసుకోవచ్చు, హెవీ సైజు ఉన్నాయి గేదెలు. ఇది 6 నెలలు ఉంది. ఇక్కడ 5 నెలలు ఉంది. వాళ్ళు తెచ్చి ఇక్కడ రాసి ఇట్లా పెడతారు. బేరం అనుకున్న తర్వాత మళ్ళీ ఎవరైతే కొంటారో వాళ్ళు మళ్ళీ చెక్ చేయించుకోవచ్చు, రీకన్ఫర్మ్ చేసుకొని కొనుక్కోవచ్చు. ఇది 7 నెలలు ఉంది, ఒక కొమ్ము ఉంది.
చూడొచ్చు, మ్యాక్సిమం వీటి అన్నింటిలో సుడి గేదెలు ఎక్కువ ఉన్నాయి.
జాఫరాబాద్ దూడలు 3 ఫీమేల్ ఉన్నాయి, ఒకటేమో మేల్ ఉంది.
ఇక్కడ జాఫరాబాదీ దూడలు ఉన్నాయి. మొత్తం 4 ఉన్నాయి.
ఇది మేలు, మిగతావన్నీ ఫీమేల్ ఉన్నాయి.
నాలుగిట్లలో ఒకటేమో మేల్ ఉంది, ఇక్కడ కనిపించింది మేలు. మిగతా మొత్తం 3 ఫీమేల్ ఉన్నాయి కాప్స్. జాఫరాబాదీ దూడలు
ప్యూర్ జాఫరాబాదీ, మంచి క్వాలిటీ ఉన్నాయి దూడలు.
క్వాలిటీ బాగున్నాయి, హై క్వాలిటీ ఉన్నాయి, ప్యూర్ క్వాలిటీ జాఫరాబాదీ దూడలు.
ఈ సూడి గేదె ప్రజెంట్ 5 నెలల సుడితుందంట. అది 5 months pregnant, 5 నెలల మీద ఉందా?
అన్న
హర్యానా ముర్రా జాతి గేదె. అన్న రేట్ ఎంత చెప్తున్నావు అన్న?
ఇది పచ్చి మీద 16 లీటర్ కెపాసిటీ అన్న.
పచ్చి మీద 16, 10 ఈనప్పుడు 10 పెట్టుకోమంటున్నారు.
10 పెట్టుకోమన్నా. ఇవి
95,000 చెప్తున్నారు. హర్యానా ముర్రా జాతి గేదె. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, సైజు బాగుంది గేదెది.
రేటు 95,000 చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అంట. 5 నెలల సుడి ఉంది, సైజు కూడా ఉంది గేదె అయితే బాగానే. ఇది హర్యానా ముర్రా జాతి గేదె, 7 నెలల సుడి ఉందంట. ఇది 7 months pregnant buffalo. Size చూసుకోవచ్చు. డైరీలో 5 మంత్స్ అని తీసుకున్నారంట. అయితే ఇక్కడ డాక్టర్తో చెక్ చేస్తే 7 మంత్స్ వెళ్ళింది అనేసి చెప్తున్నారు. సుడి ప్రజెంట్ అయితే ఇది 7 నెలల సుడి ఉందంట. దీని ధర కూడా 95,000 చెప్తున్నారు. 15 లీటర్ల అబోవ్ మిల్క్ కెపాసిటీ గల గేదె, 10 లీటర్లు పెట్టుకోమంటున్నారు కొనే వాళ్ళను ఈనినప్పుడు. రేటు 95,000 చెప్తున్నారు, 95,000. రేటు ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అంట బేరమాడి.
అన్న ఇది 5.5 నెలలు సుడు ఉంది.
5.5 మంత్స్ సుడి ఉందంట.
5.5 నెలలు సుడు ఉంది. ఇది పచ్చి మీద 16 నుంచి 17 లీటర్ కెపాసిటీ, 10 లీటర్ పెట్టుకోమని.
ఈ గేదె ధర చెప్పడం అయితే 92,000 చెప్తున్నారు, 92,000. 5 మంత్స్ అబోవ్ సుడి ఉందంట. సుడి చెక్ చేయించుకునే తీసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. ప్రెసెంట్ కూడా ఇవి ఎర్రగడ్డ దగ్గర అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే
అన్న ఒకసారి మీ నెంబర్ చెప్పండి అన్న.
950 243 2896.
950 243 2896. ఎవరు?
రవికుమార్.
రవికుమార్. ఎవరికైనా కావాలనుకుంటే ఈ 3 సూడి గేదెలు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు కాల్ చేసుకోండి. 3 సూడి గేదెలు రేటు ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అంట, తగ్గించేస్తా అంటున్నారు.
బుల్లిది 2 పళ్ళ మీద ఉంది, 2 టీత్. 65,000కు అమ్ముడైంది, 65,000కు. సైజు క్వాలిటీ చూసుకోవచ్చు, మీడియం సైజు ఉంది బుల్లిది, క్వాలిటీ బుల్లు.
ఈయన ఒక 2 నెలలు అంటున్నారు అన్న. ఇది 85,000కు సేల్ అయింది. పాడి గేదె. ఎన్ని వచ్చు అన్న పాలు?
4 4 అంటున్నాడు.
4 4.
85,000కు సేల్ అయింది. పర్ డే వచ్చేసి 8 లీటర్స్ పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. సైజ్ చూసుకోవచ్చు గేదె, కాఫ్ కూడా ఉంది దీనికి. ఇక్కడ 2 హెవీ సైజ్ గేదెలు అమ్ముడైనవి. వివరాలు అడుగుతాము. సూడి గేదెల ఎన్నెళ్ళ సూడి ఉన్నాయి అని చెప్పేసి.
సూడి అన్న రెండు సూడి ఎన్ని నెలల సూడి ఉన్నాయి?
అది 8.5నా? ఒకటి ఇది 9, ఇది 8. ఎంత పడ్డాయి రేటు? రెండు కలిపి 2.50? రెండు కలిపి 2.50 అంట. అంటే ఒక్కొక్కటి 1,25,000 పడింది. ఎన్ని వచ్చన్నా పాలు? పాలు అందాజుగా ఎన్ని వచ్చు నీ అంచనా పూటకు? హెవీ సైజ్ ఉన్నాయి గేదెలు అయితే. ఇది హెవీ ఉంది, ఇది కూడా హెవీ ఉంది.
ఒక్కొక్కటి 20 లీటర్స్ మిల్క్ కెపాసిటీ గల గేదె అనేసి కొన్న బ్రదర్ అయితే చెప్తున్నారు. అక్కడదేమో జాఫరాబాద్ ఉంది. ఇది ఒకటి. ఈ రెండు గేదెలు తీసుకున్నారు. యావరేజ్ మీద వీళ్ళకు ఒక్కొక్క గేదె 1,25,000 పడింది. 1,25,000.
గేదె 76,000కు సేల్ అయింది, 76,000కు. అంటే 9 నెలలు ఉందా సుడి? 9 నెలలు. సైజ్ చూసుకోవచ్చు. గేదెనా? జాఫరాబాదీ జాతిలో బూరి మిక్స్ అయింది. 6 నెలల సుడి ఉంది. 1,35,000కు అమ్ముడైంది. 1,35,000. హెవీ సైజ్ ఉంది గేదె అయితే. ఏంటి ఒక ఎన్ని ఇస్తుంది బ్రదర్ అందాజు? 8 8 ఇస్తుందా?
మీకు యూట్యూబ్ ఛానల్ కదా మీది?
రవీందర్ రెడ్డి.
ఫేవరెట్ నీకు నేను.
అవునా? ఎక్కడి నుంచి చేశారు? ఎన్ని వచ్చు బ్రదర్? ఎన్ని వచ్చు?
15 15.
15 లీటరా?
గేదె సైజు, అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు.
ఈ దూడలు 51,000కు సేల్ అయినాయి. మొత్తం కలిపి మొత్తం 5 ఉన్నాయి. 5 కలిపి 51,000కు సేల్ అయినాయి. ఒక్కొక్కటి 10,000 చిల్లర పడింది. చూసుకోవచ్చు, 5 దూడలు సంవత్సరం లోపే ఉంటాయి.
జాఫరాబాదీ జాతి దూడ, దీని వయసు 14 నెలలు అనేసి చెప్తున్నారు. అంటే సంవత్సరం 2 నెలలు. 25,000కు అమ్ముడైంది, 25,000కు. మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.